నిన్నటి నుంచి కిసమిస్ సెలవులని కుర్రాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళైందో వాణ్ణి చూసి కళ్ళు కాయలు కాచిపోయినాయి. గడియో గడియో రావాలి.
ఎందుకు వట్టినే వగచడం? వద్దొద్దంటూనే ఆ ఇంగ్లీష్ చదువులో పెట్టేవు. ఆ మెరక పొలం స్థితంగా వాడి కింద అయిపోతుంది. కిందటి ఏడు పరీక్ష ఫెయిల్ అయిపోయినాడు. ఈ ఏడు ఎలా తగిలేశాడో తెలియదు. మనకి ఇంగ్లీష్ చదువు అచ్చురాదని పోరి పోరి చెబితే విన్నావు కావు. మా పెద్దన్న దిబ్బావుదాన్లు కొడుకుని ఇంగ్లీష్ చదువుకు పార్వతీపురం పంపించేసరికి ఊష్టం వచ్చి మూడు రోజుల్లో కొట్టేసింది. వద్దొద్దంటూనే ఇంగ్లీష్ చదువులో పెట్టేవు.
మీరెప్పుడు వైద్య మాటలే అని ఉంచారు. డబ్బు ఖర్చు అయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళెదుట మన వాకిట్లో జుత్తు విరబోసు గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రాడికి మునసబేయింది కాదు.
మన విధవానికి చదువొచ్చేదేం కనపడదు కానీ పుస్తకాల కింద జీతం కింద ఈహా నాలుగేళ్ళు అయ్యేసరికి మన భూమి కడ తెరిపోతుంది. ఆ పైన చిప్ప దొప్ప పట్టుకొని బయలుదేరాలి. నిమ్మలంగా ఇంటి దగ్గరుంటే ఈ పాటికి నాలుగు కష్టాలు చెప్పేదను. వద్దొద్దంటూనే ఇంగ్లీష్ చదువులో పెట్టేవు.
మన వాడికో మునసబీ అయినా పోలీసు పనైనా వస్తే రుణాలిచ్చి ఈ అగ్గురారం భూములన్నీ కొనేస్తాడు. ఏడాదికింత ఖర్చు పెట్టడానికి కింత ముందు వెనక చూస్తున్నారు. వాడు కూడా మీలాగే జంజాలు గొడుక్కుంటూ బతకాలనుందా ఏమిషి? మీకంత భారవం తోస్తే పసుపు కుంకాని కింద ఇచ్చిన భూమి అమ్మి కుర్రాడికి చదువు చెప్పిస్తాను.
నీ భూవెందుకమ్మాలమ్మా? మన సొమ్ము చెడ తిని కొవ్వున్నాడు, అతడే పెట్టుకుంటాడులే.
అయితే నన్ను అపేక్ష చేస్తున్నావాషే? ఈ మారంటే నీ అన్నున్నాడని ఊరుకునేది లేదు.
బా బాబోయ్ వచ్చేసావోయ్.
వెదవాయా, ఈ మారైనా ప్యాసైనావా?
ప్యాస్ అయినాడని ఫస్ట్గా ప్యాస్ అయినాడు. చాలా కష్టపడి చదువు చెప్పానండి.
వీడెవడు?
Damn it, tell man.
Man man లావుంచావు, గుప్పగలగొడతాను.
అమ్మా, ఈయన్నేనే నాకు చదువు చెప్పే మేస్టారు.
అవును బిడ్డా.
బావా, ఇంటికి పెద్ద మనిషి వస్తే అప్పుడు చెప్పు మాట్లాడతావేంటి బావా? ఆయన ఏదో కుర్రవానితో ఇంగ్లీషు మాట అంటే పుచ్చకాయల దొంగంటే భుజాలు తడుముకున్నట్టు నీ మీద పెట్టుకుంటావేం?
తమరే నన్ను తమ బావగారు అగ్నిహోత్రావధానులు గారు. తమరు నన్ను ఎరకపోవచ్చును గాని డిప్యూటీ కలెక్టర్ ఇంటికి తమరు వచ్చేటప్పుడు వారి పిల్లలకు చదువు చెబుతూ ఉండేవాడిని. డిప్యూటీ కలెక్టర్ గారు ఏం మెచ్చుకునేవారు అనుకుంటున్నారు?
అవును, నీ ముఖం చూసిన జ్ఞాపకం ఉంది. డిప్యూటీ కలెక్టర్ గారు మా దొడ్డ ప్రభు.
మీలాంటి చెప్పన్న భాషలో వచ్చే మనిషి ఎక్కడా లేడని, సంస్కృతం మంచినీళ్ళ ప్రవాహంలా తమరు మాట్లాడతారని, తమలాంటి విదూషకుని ఎక్కడా చూడలేదని డిప్యూటీ కలెక్టర్ గారు సెలవిస్తుండేవారు. ఆయనలా కవిత రసం గ్రహించేవారేది? నా కవిత్వం అంటే ఆయన చెవి కోసుకుంటారు. మహారాజా వారి దర్శనం కూడా చేయించారండి.
ఈ శశభిషలు నాకేం పనికిరావు. ఇతడి వైఖరి చూసి ఇక్కడే బస వేసేటట్టు బలపడుతుంది. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు.
ఆయన మాటలు గణించకు బాబు, ఆయన మోస్తరది. మీ దయ వల్ల మా వాడికి ముక్కపితే మీ మేలు మర్చిపోము.
మీరు మీరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? మీరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? మీ వాడు సెలవుల్లో వచ్చి బ్రతి చదువు చెప్పమని బ్రతిమలాడుకుంటే పోనీ పనికొచ్చే కుర్రవాడు కదా అని వచ్చాను. పట్టణంలో మునసబు గారింట భోజనం చేదని వచ్చానా అమ్మా? వారిచ్చే డబ్బు చేదని వచ్చానా అమ్మా?
ఈ చదువుల కోసమని పిల్లోని వదిలి ఉండడం, వాడు పరాయి ఊళ్ళో శ్రమధామాలు పడుతుండడం నా ప్రాణాలు ఎప్పుడూ అక్కడనే ఉంచాయి. డబ్బుంటే ఎన్నడూ వెనక చూడలేదు కదా. మేం కనడం మట్టుకు కన్నాం, ఇక మీరే వాడికి తల్లి తండ్రి. ఎల్ల కడుపులో పెట్టుకు చెబుతారో మీదే భారం.
మీరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? నా మంచి చెడ్డలు మీ కుర్రవాడిని అడిగితే తెలుస్తుంది. డిప్యూటీ కలెక్టర్ గారు మునసబు గారు ఎన్నిక చేసిన మనిషిని. నా మాట నేనే చెప్పుకోవాలమ్మా? ఇంతెందుకు, ఇక మూడేళ్ళు నా తర్ఫీదులో ఉంచితే వరుసగా క్రిమినల్లో పోలీస్ పరీక్షలు పాస్ చేస్తాను.
మూడేళ్ళు ఈ సంవత్సరం పుస్తకాలకు ఎంత అవుతుందిరా అబ్బి?
పదిహేను రూపాయలు అవుతుంది.
ఒక్క దమ్మిడి ఇవ్వను. వీళ్ళిద్దరూ కూడి ఆరు రూపాయలు పంచుకుని తినట్టు కనబడుచుంది. నేను వేదం ఎనభై రెండు పన్నులు ఊహా దమ్మిడి పుస్తకాలు ఖర్చు లేకుండా చదువుకున్నాను. ఇదంతా టోపీ వ్యవహారంలా కనబడుతుంది.
పద్దెనిమిది రూపాయలు ఇమ్మంటే కోట్లకు విలువైన మాట అన్నావు కదా బావా.
చూచారా అండి, జెంటిల్మ్యాన్ అనగా పెద్ద మనిషిని ఎలా అంటున్నాడో. ఇక నేను ఇక్కడ ఉండడం భావ్యం కాదు, ఇప్పుడే సెలవు పుచ్చుకుంటాను.
ఆయన మాటలు గణించకు బాబు, ఆయన ఎప్పుడు ఇంటికి ఎవరొచ్చినా నాకు ఇదే భయం. వెళ్ళిపోకండి బాబు.
తమరేనా నులక అగ్నిహోత్రావధారులు గారు? ఈ పట్టేని జడలో తమంత వారు లేదని రాజమహేంద్రవరంలో మా వాళ్ళు అనుకునేవాళ్ళు.
మీది రాజమహేంద్రం అండి. ఆ మాట చెప్పారు కారు. రామావధానులు గారు బాగున్నారా?
బాగున్నారండి, ఆయన మా మేనమామ గారండి.
ఆ మాట చెప్పారు కారు.
మా మామయ్య దేశ బొగ్గట్ట వచ్చినప్పుడల్లా తమరిని ఎన్నిక చేస్తుంటారండి.
నాకు వారికి చాలా స్నేహం. చూసారా, కొంచెం నాకు ప్రథమ కోపం, ఎవరో తెలియకుండా అన్న మాటలు గణించకండి.
దానికేమండి, తమలాంటి పెద్దవాళ్ళు అనడం మా లాంటి కుర్రవాళ్ళు పడడం విధిదాయకమేనండి.
ఇప్పుడు అగ్నిహోత్రుడికి తగిన వారు దొరికాడు.
చూచారండి, మీ పేరేమిటి?
గిరీశం అంటారండి.
చూచారండి గిరీశం గారు, మా కరటక శాస్త్రులు వట్టి అవకతవక మనిషి. మంచి చెడ్డ అతని మనసుకి ఏమీ కెక్కదు. అల్లుడు చచ్చిపోయాడంటే అందువల్ల ఎంత లాభం కలిగింది? బావికి తానా తెచ్చానా లేదా? నేను ఈ మధ్య దాఖలించిన పిటిషన్ మీద ఆర్డరు చదివి పెట్టండి.
ఎవడో తెలివి తక్కువ గుమ్మస్తా రాసినట్టుంది, అక్షర పోలికే లేదండి.
మావికలు గడగడా చదివేయండి.
నేను మాత్రం చదవలేకన్నా అంతకన్నా గలగ్రహిగా చదవగలను. లెక్చర్ చెప్పే పండితుణ్ణి. ఇది నాకు పేలపిండి కాదు. అయితే అరటిపండు విప్పినట్టు తర్జుమా చేసి దాఖలు చేయమని సెలవా?
అంతకంటేనా వీడి చేత కాగితం ముక్కలన్నీ తర్జుమా చేయిస్తాను.
ఇంకా ఇంగ్లీషు కాగితాలు ఏముందా నా మీద పారేయండి, తర్జుమా చేసి పెడతాను.
అట్లాగే.
బాబు, మీరు మా అబ్బాయి ఒక పర్యాయం ఇంగ్లీషు మాట్లాడండి బాబు.
అలాగేనమ్మా. My dear Venkatesham, twinkle twinkle little star, how I wonder what your.
There is a white man in the tent.
ఈ ఆడుతున్న మాటలకు అర్థం ఏమిషండి?
ఈ సెలవుల్లో ఏ ప్రకారం చదువుతున్నామో అదంతా మాట్లాడుతున్నామండి.
అబ్బి, ఒక తెలుగు పద్యం చదవరా?
అలాగేనండి. నలదమయంతులిద్దరూ చదువున్.
నలదమయంతులిద్దరు మనః ప్రభువానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసర నిశల్.
అంటే మన ప్రభావనాలంటే ఏమిట్రా?
పసిపిల్లలకి ఇంతటి కఠినమైన పద్యాలకు అర్థం తెలుస్తుందా అండి?
ఈ పద్యాలకు అర్థం చెప్పారు
ఇప్పటి మటుకు వేదంలాగే బట్టియం వేయిస్తామండి. ఇంతసేపు జాగ్రఫీ, గీగ్రఫీ, అర్థమెటిక్స్, మ్యాథమెటిక్స్, ఆల్జీబ్రా ఇవన్నీ హడలేసి చెప్తారండి.
తర్ఫీదు మా చక్కగా ఉంది. వీరిని పెద్దరాళ్లతో పెట్టకపోతే మోసం వస్తుంది.
అన్నట్టు చెప్తారా అండి?
మరేమనుకున్నారు? మీ కుర్రవారిలాగా మా కుర్రవారికి చదువుకునే వానికి ఒక్క నిమిషమైనా తేలిపుండదు.
అదిగో చదువు అంటే అట్లాగే చదువుకోవాలి. గొట్టికాయ లేకుండా మా మా వాణ్ణి కాయిదా చేస్తే చదువు వచ్చి అన్ని పరీక్షలు పాస్ అవుతాడండి.
నా దగ్గర గొట్టికాయలు గిట్టికాయలు పనికిరావండి. పుస్తకం చేత పడితే అక్షరాలు వేళ్ళకు అంటుకుపోవాలి, అలా చదివిస్తామండి.
అలాగే చేస్తే మా వాడికి చదువు వచ్చి అన్ని పరీక్షలు పాస్ అవుతాడండి. పెళ్లి సాధనం కూడా డబ్బు ఖర్చు లేకుండా తటిస్తుంది.
మీ నైజం కొద్దీ మీరు చిర్రుకొర్రు మంచారు గాని మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏమిషి? గొట్టాలం వచ్చినప్పుడు ఎంతో బెంగ పెట్టుకుని షల్వర్జీ రాసి వెళ్ళిపోరమ్మన్నారు కారా? చదువు చెప్పించాక పెళ్లి చేయక తప్పి తీరుతుందా ఏమిషి?
డబ్బు ఖర్చు లేకుండా పెళ్లి చేస్తావుటోయ్ బావా. ఆడపిల్ల నమ్మినట్టే అనుకున్నావా? పదిహేను వందల రూపాయలు పోసేస్తే గాని అబ్బికి పిల్లనివ్వరు.
డబ్బు ఖర్చు లేకుండా వెంకటికి ఎలా పెళ్లి చేస్తానో నువ్వే చూసువు. కానీ రామచంద్రపురం అగ్రహారంలో లుబ్ధావధాన్లు గారు ఎరుగుదువా?
ఎరగను.
ఆయన లక్షాధికారి. సుబ్బిని పద్దెనిమిది వందలకు అడుగొచ్చారంట. ఉభయ ఖర్చులు పెడతారట. పెళ్లి మా వైభవంగా చేస్తారట. మనం పిల్లని తీసుకెళ్లి వాళ్ళింటే పెళ్లి చేయడం.
పెళ్లి కొడుక్కిన్నేళ్ళు?
ఎన్నేళ్ళైతేనేమి, నలభై ఐదు.
లుబ్ధావధాన్లు గారు మా పెత్తల్లి కొడుకండి. ఆయనతో సంబంధం అంటే మాకు సంతోషమేనండి. ఆయనకు అరవై ఏళ్ళు దాటాయండి.
బావా, ఈ సంబంధం చూస్తే నీ కొంపకి అగ్గెట్టేస్తాను.
ప్రతివాడు తిండిబోతుల్లాగా నా ఇంటే చేరి నన్నన్నే వాళ్ళే. తాంబూలం ఇచ్చేస్తాను, ఇక తన్నుకు చావండి.
అన్నయ్య, ఈ సంబంధం చేస్తే నేను నుయ్యో గుయ్యో చూసుకుంటాను. పెద్దదాన్ని రొమ్ము మీద కుంపట్లాగా భరిస్తూనే ఉన్నాను. నేను బతికి బాగుండాలంటే ఈ సంబంధం తప్పించు అన్నయ్య.
గట్టి అసాధ్యం తెచ్చిపెట్టావే, ఏమీ పాలుపోకుండా ఉంది.
మీరెందుకు ఇలా విచారిస్తారమ్మా? అవధానులు గారు సవకాశంగా ఉన్నప్పుడు వారి మన లక్షలు చెప్పి వారి మనసు మళ్ళిస్తాను.
బాబు, అతడు మీ మేనత్త కొడుకు అయితే మీ కాళ్ళు పట్టుకుంటాను. మీరు వెళ్ళి ఆయన మనసు మళ్ళిస్తురు. నా చర్మంతో మీకు చెప్పులు కుట్టిస్తాను.
అమ్మి, ఇలారా, నీకు ఉపాయం చెప్తాను. నేను లుబ్ధావధానుల దగ్గరకు వెళ్ళొస్తాను.
ఆ సరే అన్నయ్య.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఈ అమ్మాయి ఎవరు?
మా అమ్మాయే సుమండి. మీరు అగ్నిహోత్రాల కూతురిని పద్దెనిమిది వందల రూపాయలకు అడిగారంట కదండి.
అవును.
మాకి అంత పెద్ద నక్క లేదండి, మేము తక్కువ డబ్బులకి ఇస్తామండి.
అలా శుభం, అలాగే కానివ్వండి. ఏం జరుగుతుంది ఇక్కడ? నా కూతురిని ముందుగానే పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చి వేరే అమ్మాయి మెడలో పెళ్లి తాళి కడతావా? పద పోలీస్ స్టేషన్కి.
ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యా, నా కూతురిని పద్దెనిమిది వందలకు అడిగి వేరే తక్కువ డబ్బుకు వేరే అమ్మాయి మెడలో తాళి కడుతున్నాడు.
ఏంటి, అరవై ఏళ్ల వయసున్న నీవు చిన్న పిల్లని పెళ్లి చేసుకుంటావా? ఇది చాలా నేరం, దారుణం. పద పోలీస్ స్టేషన్కు. నేడు తల్లిదండ్రులు ఆడపిల్లలను బరువు భారంగా భావించి వయసుతో పని లేకుండా పెద్ద వయసున్న వారికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. ఇది చాలా అమానుషం. బాల్య వివాహాల వల్ల ఆడపిల్లలు చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొంది వారి జీవితాలు ఎంతో దుర్భరంగా గడుస్తాయి. ఇలా చేయడం చట్టరీత్యా నేరం కూడాను.